ఒకసారి వీడియో చూడండి.
ఇంకా ఏంటంటే ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు వచ్చి బొద్దింకలు వచ్చేవి. అవన్నీ రాకుండా ప్రేయర్ చేయాలని చేసిన అవి అప్ప- అప్పటి నుంచి రా- రావటం లేదండి.
వావ్, మీ ఇంట్లోకి ఎలుకలు బొద్దింకలు వచ్చాయి.
అవన్నీ
ఆ ఎలుకలు బొద్దింకలు వచ్చి ఏం చేసావమ్మా?
ఆ, ఎలకలు పో- నైట్లో ఎలకలు పో- తిరుగుతూ ఉండేవి. అవన్నీ రాకుండా ఉండాలని ప్రేయర్ రిక్వెస్ట్ రాసిన.
అంటే ఎలుకలు తిరిగినప్పుడు బెడ్ మీద కూడా తిరిగావమ్మా? బెడ్ మీద కానీ లేదా జస్ట్ ఎస్ మీకు చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆ, ఇబ్బందిగా ఉండేది.
అవును, ఎలుకలు అంటే ఇబ్బంది ఉంటుంది.
అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి అండి, తగ్గిపోయింది, ఆగిపోయింది.
వా, అవన్నీ ఆగిపోయినాయి. వావ్, చూసారండి, ఎలుకలు కనుక వస్తే ఎస్ నిద్ర మీద వాటి మీద పాకుతా ఉంటాయి. ఎస్ బొద్దింకలు, ఎస్ ఇవన్నీ. ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే ఎస్ ప్రభు ఈ ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాయని ఎస్ విశ్వాసంతో అనుకుంది. ఎస్ అనాయింటింగ్ ఆయిల్ వాడింది. ఎస్ ప్రార్థన చేయించుకోగానే ఎస్ అప్పటి నుంచి కూడా ఎస్ ఇంట్లో ఎలుకలు కానీ బొద్దింకలు తిరగడం లేదు.
చూశారు కదా, దీన్ని సాక్ష్యం అంటారా? సాక్ష్యం ఏంటంటే మేము పాపులం, యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత మా బతుకు మారింది అనేది సాక్ష్యం. ఇది సాక్ష్యం కాదు.